యా, pogulatisrinivasreddy గారు ఏదైతే మాట్లాడారో మనం చూశాం. ఆ మాట్లాడిన దాంట్లో ఎక్కడైతే ఆచరణలో అవుతున్న దాంట్లో ఎంత విరుద్ధంగా ఉన్నదో మనం ఒకసారి చూస్తున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ ఇందిరమ్మ సంబంధించిన ఇండ్లను కాంగ్రెస్ వర్కర్లకు సంబంధించి అది కూడా తనకు అనుకూలమైన వర్గానికి సంబంధించిన కేటాయిస్తున్నారని వందలాది మంది ఎవరైతే ఉన్నారో పేదలు, బలు బలహీన వర్గాలకు సంబంధించిన బీసీ మైనారిటీలకు సంబంధించిన వారు రోడ్లపైకి వస్తున్నారు. వాస్తవానికి వస్తే మాత్రం అది ఎన్నటి నుంచెల్లో జరుగుతున్న ఈ ప్రక్రియ గతంలోనూ ఇలాగే జరిగాయి. ఇప్పుడు మనం చెప్తున్నట్టుగా 71,000 ఇండ్ల మంజూరు ఏదైతే కార్యక్రమం జరిగిందో అందులోనూ అనేక అవకతవకలు జరిగాయి. గత ప్రభుత్వంలో కూడా జరిగింది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మంజూరు చేయబడ్డ 3,500 ఇండ్లలో సైతం ఇలాగే అనర్హులు కాని వారికి, అనర్హులు ఉన్న వారికి కూడా వారు కేవలం తనకు సంబంధించిన అనుకూలమైన వర్గానికి సంబంధించిన వాళ్ళు కేటాయిస్తున్నారని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆందోళనకు దిగుతున్న ఎవరైతే మొత్తం నిరసనకారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. కేవలం 10 లక్షల ఇళ్లు మాత్రమే ఇస్తున్నారు. దాంట్లో మొదటి విడతగా 75 పై చిలుకు ఇల్లు ఇచ్చారు. రెండో విడతలో 4 లక్షలు పైగా చిలుకు ఇళ్ళను ఇస్తున్నారని చెప్తున్నారు. మరి ఇది ఎలా కొనసాగుతున్నదని మనకు ఒకసారి బండారు రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ బండారు రామ్మోహన్ గారు, ప్రస్తుతం ఏదైతే ఇండ్ల నియామకాలు, ఇండ్ల మంజూరు ప్రక్రియ చేపడుతుందో అనేక అవకతవకలకు పాడుతున్నాయని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
ఎమ్మెల్యే గారు, మీకు ప్యానల్లో ఉన్న మిత్రులు, అట్లాగే 4Sides TV ప్రేక్షకులకు నమస్కారం. కొంచెం దీన్ని ఎలాబరేట్ చేసి ఆలోచన చేద్దాం. ఇళ్ల పథకం ఏంది, గతంలో జరిగిన పొరపాట్లు ఏంది, వీళ్ళు చేస్తామనుకునేది, ఆనాటికి నాటికి తేడా ఏంటి, లబ్ధిదారుల ఎంపిక ఎట్లా చేయాలి, జస్ట్ స్థూలంగా 2-3 నిమిషాలు నేను మాట్లాడతాను.
యా,
మొట్టమొదటిది రోటీ కపడా ఔర్ మకాన్ అన్నారు కదా, ముఖ్యంగా కనీస అవసరాలు ఇది. అంటే మనం తిండి తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, నిలువ నీడ ఉండాలి, ఈ మూడు. దానికోసమే ఒకనాడు ఇందిరాగాంధీ 1971లో మన మధ్యంతర ఎన్నికలు గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి ఆమె చాలా సంస్కరణలు ప్రవేశపెట్టింది. దానిలో బ్యాంకుల జాతీయకరణ, రాజాభరణాలు రద్దు, అట్లాగే పేదలకు ఇళ్ల పథకం, ఇల్లు అనేది గుడిసెల పథకం 250 రూపాయలతో మొదలైంది ఆనాడు. 250 రూపాయలు 71 అంటే అర్థం చేసుకోండి, ఇవాళ 25 లక్షలు అన్నట్లు లెక్క ఇది ఒక రకంగా చెప్పాలంటే. మరి అటువంటిది ఆనాడు 250 రూపాయలతో గుడిసె పథకం మొదలైతే చాలా మంది గుడిసెలు కట్టించారు. గుడిసె కాదు పక్కా ఇల్లు అంటూ ఉన్నారు. ప్రభుత్వం అంత మారినా కొద్దీ దానికి ఒక రూపం వచ్చింది. చివరికి వరుసగా ఏదైతే ఇల్లు కట్టించే పథకంలో మొన్నటికి మొన్న 2014లో తెలంగాణ విడిపోయిన తర్వాత, ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక మంచి ఆలోచనతో బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ అగ్గిపెట్టెలు లాంటి ఇల్లు వద్దు, దీనికి ఒక డబుల్ బెడ్రూమ్ ఉండాలి, ఆత్మగౌరవం అంటే డిగ్నిటీ హౌసెస్ అని చెప్పి పేరు పెట్టి మంచి ప్రయత్నం చేశారు. చాలా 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 లోపాలు ఉన్నాయి అందులో డిగ్నిటీ హౌసెస్. కానీ పట్టణాల్లో 6 లక్షలు, గ్రామాల్లో అయితే 5,40,000 రూపాయలు కట్టాలన్నారు. కానీ అప్పటికే కాస్ట్ ఆఫ్ మనకు కన్స్ట్రక్షన్ పెరిగింది కనుక దానికి ఎవరు ముందుకు రాలేదు. కానీ ప్రిస్టేజియస్ గా కొన్ని గ్రామాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ దాదాపు 72,000 ఇళ్ళు కట్టించారు. అవి కట్టినవి మేము ఇంకో 10 ఏళ్ళు మేమే అధికారంలో ఉన్నా పంచలేదు.
Yes.
దానివల్ల ఇప్పుడు కట్టిన ఇళ్ళు అట్లాగే ఉంది. నెంబర్ 1 ఇప్పుడు నేను చెప్తాను అంటే అది 650 స్క్వేర్ ఫీట్ తోని అప్పుడు ఇల్లు కట్టించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి మంచి మంచి వచ్చేటట్టు నాణ్యత లేకున్నా సరే ఒక 150 గజాల స్థలము ఇల్లుతో సహా ఫ్రీగా ఇచ్చారు. అక్కడ ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా లబ్ధిదారుని ప్రమేయం లేదు, లబ్ధిదారులు ఇచ్చేది లేదు. దీనికి ఏమైందంటే 1.5 లక్షల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తే మిగతా 4 లక్షల పైచిలుకు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం భరించి చేద్దామని ప్లాన్ చేశారు. అయితే అంతకుముందు ఒకసారి చూసుకుంటే indirammainllu సేమ్ ఇదే పేరు మీద ఉన్న ఇల్లు చూసుకుంటే మంత్రి నియోజకవర్గంలో 4,000 ఇల్లు కట్టినారని చెప్పుకొని దాన్ని మోసం అయింది, కట్టలేదు, డబ్బులు కట్టకుండా ఇల్లు మింగేశారు అని చెప్పి, నిధులు మింగేశారని చెప్పి విచారణ కూడా జరిపించారు. ఆ విచారణ అతిగతి ఏం లేదు, ఏం చేసిందో తెలియదు. ఒక మంత్రి నియోజకవర్గంలో అట్లా జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా అంతకుముందు ఇందిరమ్మ ఇళ్లలో చాలా అవకతవకలు జరిగినాయి అని చెప్పి విచారణకు ఆదేశించారు. ఆ విచారణ కొలిక్కి రాలేదు. అంటే చాలా వరకు మనకు అర్థమైంది ఏంటంటే చిన్న మొత్తంతో ఏదో ఇల్లు కట్టిస్తా అంటే అగ్గిపెట్టె లాంటి ఇల్లు కట్టిస్తామంటే దాన్ని నలుగురు ఐదుగురు కలిసి ఒకే దగ్గర ఒకే ఇల్లు మంజూరు చేసుకోవడం, 4 ఇల్లు కలిసి ఒకే దగ్గర కట్టుకోవడం, చాలా లబ్ధిదారుల ఎంపికలు అవకతవకలు జరిగాయి. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక మీరు ఒకసారి ఆ లెక్కలు ఆ 400 చదరపు అడుగులకు తగ్గొద్దట, 600 అడుగులకు పెరగొద్దట. అసలు పద్ధతి ఉండాలి, లేదా పద్ధతి ఉండాలి కదా, అన్ని ఇళ్ళు సమానంగా ఉండాలి కదా.
Yes.
నెంబర్ 1, ఇది శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన పథకంలో డొల్లతనం అంటున్నాను.
Yes.
ఏదో 500 పెడతారా, 600 స్క్వేర్ ఫీట్ పెడతారా, 400 పెడతారా ఒకటి. రెండోది ఎన్ని గజాలలో ఇల్లు కట్టిస్తారు అంటే L1, L2, A3, L3లో ఒకటి ఏంటంటే అస్సలు ఇల్లు లేని వారు ఒకటి, తర్వాత అస్సలు ఇల్లు స్థలం ఉండి ఇల్లు లేని వారు రెండు, మూడోది పాత ఇల్లు ఇదివరకు మంజూరై అవి కూలగొట్టబడ్డో లేకుంటే అవి పాతగా అయిపోయిన వాటికి మూడో విడతలో చేయాలి. ఎవరికి చేయాలి ఇప్పుడు? ఫస్ట్ ఎవరికి ప్రియారిటీ? అస్సలు ఇల్లు నిల్వ నీళ్ళు లేని వారికి ఇవ్వాలి కదా. దీనిలో పోయినసారి మా అంటే 70 దాదాపు 1,00,000 ఇల్లు మంజూరు చేశామన్నారు. ఎందుకంటే 119 నియోజకవర్గాలు ఇంటూ 3,500 కదా, కనుక మంజూరు చేశామంటే దాని లెక్క చూసుకుంటే ఇప్పటి వరకు ఒక్క ఇల్లు కూడా పూర్తి దశలో పూర్తి కాలేదు పోయిన సంవత్సరం. మళ్ళీ తర్వాత మళ్ళీ రెండో దశలో ఇప్పుడు మళ్ళీ 3,500 చొప్పున మా ఇల్లు మంజూరు చేస్తామంటారు. పట్టణ ప్రాంతాలు 500 ఇల్లు అంటున్నారు.
అవును.
ఈ లెక్క చూసుకుంటే మనకు అర్థమైంది ఏంటంటే ఆలు లేదు చదువు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టున్నది. ఇక్కడ కూడా ఇళ్ల నిర్మాణం ఇప్పటి వరకు 1 ఇయర్ అవుతుంది. ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చి 17 నెలలు అవుతుంది. 17 నెలలు ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదని నాకు అర్థమవుతుంది మనకు. అంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని కట్టించే క్రమంలో అవకతవక జరిగినాయి, కాకపోతే లబ్ధిదారుల ఎంపిక తప్పు జరిగింది, అదే సక్రమంగా జరిగింది అనట్లేదు.
పోయిందమ్మా ఇది.
కానీ అక్కడ ఏమైందంటే కొన్ని ఇల్లు కట్టిండ్రు, కొందరు పంచారు కూడా, కొన్ని పంచలేదు ఇంకా కూడా. అంతేందుకు మూసి హైడ్రా లో కూలగొట్టిన ఇళ్ల వాళ్ళకు కూడా హైదరాబాద్ లో కేటాయించిన ఇల్లు ఏమి పాత ప్రభుత్వం కట్టించిన ఇళ్ళే. ప్రభుత్వాలు శాశ్వతం, పాత ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఉండదు.
ఎస్.
ఇప్పుడు
వస్తలేదు కదా ఇది.
ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు జరుగుతున్న అవసరం లేదంటే మొదలు కట్టని ఇల్లు పంచుతామంటారు, కట్టలేదు. రెండోది కడతామనే కూడా ఒక రూట్ లేదు, రుంగం లేదు. దాంతో పాటు శ్రీనివాసరెడ్డి గారు కఠినంగా వ్యవహరిస్తాం, లబ్ధిదారుల ఎంపిక అంటున్నాడు, ఇన్ఛార్జి మంత్రితో సంతకం తీసుకోమంటున్నాడు. ఏమవుతుంది మీరు అన్నది జమీల్ గారు, కార్యకర్తలకే వచ్చేస్తుంది ఇళ్ళన్నీ కూడా.
Yes, contradiction. Yes
అందుకని ఇప్పుడు ఏమంటున్నానంటే కట్టని ఇళ్లను పంచుతామని ప్రచారం కంటే మీరు ఒక పద్ధతిగా ఆలోచన చేయండి. ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లే కరెక్ట్ అంటున్నాను. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం కేటాయించే డబ్బు సరిపోదంటున్నాను. వాళ్ళు 5 లక్షలు, మీరు 5 లక్షలు ఇస్తే 10 లక్షలతోనైతే అదే 150 గజాలలో ఒక ఇల్లు తయారవుతుంది. మినిమం 1.5 లక్షలు పెడితే ఒక బాత్రూమ్ కూడా పూర్తి కాదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు. కేంద్రం కూడా గొప్పగా మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం చెప్పుకుంటాం, అది పెట్టితే ఇది పట్టితే. ఇవాళ లబ్ధిదారుల ఎంపికలో గ్రామ సభలు పెట్టకుండా లబ్ధిదారుల ఎంపికలు ఎన్ని రోజులు జరుగుతాయో అన్ని రోజులు అక్రమార్కులకి వచ్చిన వాడికి ఇల్లు వస్తాయి, కార్యకర్తలకి ఇల్లు వస్తాయి, అసలైన పేదలు అట్లా మిగిలిపోతారు. లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభలో జరిగి జమీల్ గారికి ఇల్లుందా, రామ్మోహన్ రావుకి ఇల్లుందా అని అడిగి మరి చేస్తే అప్పుడు ప్రజలు బయటపడతారు కదా. అరే ఈ పటేల్ వచ్చి ఇల్లు తీసుకుంటున్నాడు, ఈ భూస్వామి వచ్చి ఇల్లు తీసుకుంటున్నాడు, ప్రజలు బయటపడతారు కదా.
yes
బ్లాక్ అండ్ వైట్ తెలవాలంటే లబ్ధిదారుల ఎంపిక ప్రజల సమక్షంలో గ్రామ సభల సమక్షంలో జరిగితేనే లబ్ధిదారులు సరిగ్గా అవుతారు. ఇల్లు నిర్మాణానికి కూడా 10 లక్షల రూపాయలకు తక్కువ సరిపోదు. కేంద్రము పెంచాలి, రాష్ట్రము పెంచాలి, అప్పుడు మాత్రమే ఇల్లు సరిగ్గా ఉంటాయి. లేకపోతే ఇవన్నీ టూత్ పాలిష్ ఇల్లు అవుతాయి. ఇది ఏమంటారు, మన పని మంతునికి పందిరేస్తే కుక్క తోక దాకా కూలిపోయినాయి అన్నట్టు ఉంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అట్లాగే తయారైనాయి చాలా వరకు.
yes
అవి కాకుండా ఉండాలని ఈ ప్రభుత్వం మంచిగా ఆలోచన చేయండి. ఒక పకడ్బందీ ఆలోచనతో పేదలకు ఇల్లు కల్పించే ప్రయత్నం చేయండి, లేని వాడికి ఇల్లు ఇవ్వండి అని నేను కోరుతున్నాను.
right, thank you very much Rammohan గారు. ప్రస్తుతం.